ఏటేటా చెల్లించాకే మనకి బకాయిలు గుదిబండ. కాలేజీ ఫీజులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ సొమ్మును ప్రభుత్వం ఏటేటా చెల్లించకపోవడంతోనే బకాయిల సమస్య గుదిబండగా మారింది. రాష్ట్రంలో engineering, pharma, management, BEd, law తదితర వృత్తి విద్య కోర్సులకు సంబంధించి పాటు డిగ్రీ, పీజీ కళాశాల కలిపి మొత్తంగా 1500 ఉన్నాయి. వీరికి ఏటేటా 2500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ అయితే చెల్లించాల్సి ఉంది. ఆ మొత్తాన్ని బ్యాంకు ఖాతాలో జమ చేయాల్సి ఉంటుందన్నమాట. రాష్ట్ర విభజన నాటి నుంచి ఈ ఏడాదికి సంబంధించి బోధనా రుసుములు అయితే మనకైతే రాలేదన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే కళాశాల బ్యాంకు ఖాతాలో జమ చేయాల్సి ఉంటుందని చెప్పేసి రాష్ట్ర విభజన నాటి నుంచి కూడా వీటికి సంబంధించి బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా 7500 కోట్లు చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారు. రాష్ట్రంలో విద్యార్థులందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాక అందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. సో మనం ఇప్పుడు చూసుకోవచ్చు దీనికి సంబంధించి మొత్తంగా ఈ విధంగా మనం చూసుకుంటే, సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ చేయకపోతే సో విద్యా సంస్థలు అయితే మూసే పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. కళాశాల మూస్తే సో మరి ఇబ్బందులు అయితే ప్రాబ్లం పడతారు. అందుకు ప్రభుత్వం డబ్బులు అయితే చెల్లించాలని కోరుతూ ఉన్నారనమాట.